Hi friends, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఎప్పుడు మనం పూర్ణం bobbatlu, అలాగే కొబ్బరి bobbatlu, అలాగే నువ్వుల బొబ్బట్లను చేస్తూ ఉంటాం కదండి. రకరకాలుగా బొబ్బట్లను చేస్తూ ఉంటాం. ఈ ఉగాదికి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. అదేంటంటే రత్నపురితో బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పప్పు పూర్ణంతో మనం bobbatlu చేస్తే కొందరికి గ్యాస్ ట్రబుల్ అలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదండి. అలా ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఈ విధంగా సుతిమెత్తని రత్నపురి bobbatlu చేసుకోండి. చాలా హెల్దీ అండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా చాలా ఈజీగా చేసేసుకున్నారంటే ప్రతి ఫెస్టివల్కి ఈ విధంగానే చేసుకొని తినేయాలనిపిస్తుంది. చాలా బాగుంటాయి, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటాయి. చూస్తుంటేనే ఎంత సాఫ్ట్గా సుతిమెత్తగా ఎంతగా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా మనము సుతిమెత్తని రత్నపురి గడ్డలతో మనము ఏ విధంగా bobbatlu ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. హాఫ్ కేజీ వరకు రత్నపురి గడ్డల్ని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. హాఫ్ కేజీకి నేను ఇక్కడ సెవెన్ టు ఎయిట్ వరకు వచ్చాయండి, మీడియం సైజులో ఉన్నవి. ఈ విధంగా తీసుకొని టూ టు త్రీ టైమ్స్ వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత మనం వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఉడికేలోపు మనము బౌల్ తీసుకోవాలి. అందులోకి వన్ వన్ కప్ వరకు మైదా వేసుకోవాలి. నేను ఇక్కడ మైదాతో చేస్తున్నాను, మీకు కావాలంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఈ విధంగా వన్ కప్ వరకు మైదా, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మరొకసారి సాఫ్ట్గా అయ్యే విధంగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి నానేలోపు మనము రత్నపురి గడ్డలు ఉడికాయలేవో చూద్దాం. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచి మనము చెక్ చేసుకోవాలి. పైన ఉన్న తొక్కను మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ విజిల్స్కి ఈ విధంగా స్మాష్ అయిపోతాయి. ఈ విధంగా పైన తొక్కను మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం తీసుకున్న వా వాటికి పైన ఉన్న తొక్కను మొత్తం ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఈ విధంగా నేను తీసుకున్న వాటిని మొత్తం పొట్టు తీసేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకున్నాను. స్మాష్ చేసేసుకోవాలి. చేత్తో నలిపినా స్మాష్ అయిపోతాయండి. నేను ఈ విధంగా స్మాష్ చేసేసుకున్నాను. ఎక్కడ కూడా గడ్డలాంటివి ఉండకుండా ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం స్మాష్ చేసుకున్నాం కదండి. హాఫ్ కేజీ వరకు మనం రత్నపురి గడ్డలు తీసుకున్నాం కాబట్టి నాకు వన్ కప్ వరకు ఈ పూర్ణం అనేది వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మనం వన్ కప్ వరకు పూర్ణం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒక బౌల్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న రత్నపురి పూర్ణంని వేసేసుకోవాలి. హాఫ్ కప్ వరకు బెల్లంని తురుముకొని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు బెల్లం వేస్తున్నాను. వన్ కప్ వరకు ఈ విధంగా మనము పూర్ణం అనేది వన్ కప్ వరకు వస్తే హాఫ్ కప్ వరకు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం ఎక్కువ తినేవారైతే టూ టేబుల్ స్పూన్ వరకు ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం గడ్డలాంటివి ఏమీ లేకుండా బెల్లం మొత్తం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఈ విధంగా కరిగించుకోవాలి. అంతే అండి. ఈ విధంగా కలుపుకున్నామంటే ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పూర్ణం అనేది రెడీ అయినట్టే. మనం ఇప్పుడు బొబ్బట్ల ప్రిపరేషన్ కోసం మనము హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఫోర్ వరకు bobbatlu వచ్చాయండి. మీకు ఎక్కువగా కావాలంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకున్నట్లయితే ఎక్కువగా క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. పెద్ద లెమన్ సైజ్ అంత పిండి తీసుకుంటే చిన్న లెమన్ సైజ్ అంత స్టఫింగ్ని తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. పూర్ణం అనేది బయటకు రాకుండా ఉండాలంటే నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేశారంటే పూర్ణం అనేది అస్సలు బయటకు రాకుండా ఉంటుంది. ఈ విధంగా రౌండ్ బాల్లా చుట్టేసి కొద్దిగా ప్రెస్ చేసుకొని ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, దానికి ఆయిల్ అయినా నెయ్యినైనా అప్లై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం రాని వాళ్ళు మనము చపాతీ చేస్తూ ఉంటాం కదండి, ఆ విధంగా అయినా మనం ఇలా రౌండ్ షేప్లో వచ్చే విధంగా రోల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత ఎలా మనం ఎలా ప్రెస్ చేస్తే అలా వస్తాయి మైదా పిండితో చేసినట్లయితే. ఈ విధంగా మనము ఎంత సైజులో కావాలని అనుకుంటే అంత సైజులో ఈ విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న దాన్ని బాగా హీట్ ఎక్కిన పెనం ఉంటుంది కదా, పెనం పైన వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపైన మనము నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా వేస్తూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఈ విధంగా నెయ్యిని వేస్తూ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా ఒక వైపు ఫ్రై వేగిన తర్వాతనే మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ కాల్చిన తర్వాతనే మరొక వైపు కాల్చేసుకోవాలి.
ఈ విధంగా రెండు వైపులా నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేస్తూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము మంచి కలర్ వచ్చింది అంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిగతావి కూడా సేమ్ ఇదే విధంగా ఇలానే చేసేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఫోర్ వరకు వచ్చాయి. మీకు ఎంత సైజులో చేసుకున్నట్లయితే అంత bobbatlu వస్తాయి. కొంచెం మీడియం సైజులో లేదంటే పెద్ద సైజులో చేసుకుంటే టూ వరకు వస్తాయి. చిన్న సైజులో చేసుకున్నట్లయితే ఫోర్ ఫైవ్ వరకు వస్తాయండి. ఈ విధంగా నేను మీడియం సైజులో చేసుకున్నాను కాబట్టి నాకు ఫోర్ వరకు వచ్చాయి. అంతే అండి, చాలా సింపుల్గా Ratnapuri bobbatlu ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి నేతితో తిన్నా చాలా బాగుంటాయి, లేదంటే వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇలానే సేమ్ నేను చూపించిన విధంగా ట్రై చేయండి.
Ratnapuri bobbatlu పర్ఫెక్ట్గా రావాలంటే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని పర్ఫెక్ట్గా చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ కాబట్టి తప్పకుండా ఈ ఫెస్టివల్కి ట్రై చేయండి. చూసారు కదా, ఎలా నలిపితే అలా ఇలా మెత్తగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటారు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇవే కాదండి, మరిన్ని sweets and snacks and non veg recipes కావాలంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, ప్రెస్ చేసి చూసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ వేయడం మర్చిపోతున్నారు, లైక్ కూడా వేయండి. నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. Bye friends.